వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః. వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. చెయ్యవలసింది చెప్పారు, చెయ్యకూడంది చెప్పారు. చెయ్యవలసింది చెప్తే ఎంత ఉపయోగమో, చెయ్యకూడంది చేస్తే అంత ప్రమాదం కాబట్టి దాని జోలికి వెళ్ళొద్దని చెప్పారు. అట్లాగే లక్ష్యభేద ప్రదర్శకాయ నమః. లక్ష్యము అంటే గురి, చేరవలసినది, చూడబడునది, ఉన్నది, ఇన్ని అర్థాలు వస్తాయి లక్ష్యము అంటే. భేదము అంటే దానిలా కనపడతాయి, లక్ష్యములాగే కనపడతాయి, మనం చేరవలసినదిలాగే కనపడతాయి. మనం చేరవలసినది, అనుభవించవలసినది సత్యము. సత్యమంటే శాశ్వతము. శాశ్వతమైనదంటే ఏ వికారము లేనిది, ఏ కాలమునందైనా ఉన్నది, చ్యుతి లేనిది, ఒకనాడు ఉన్నది ఒకనాడు లేనిది కానిది, అది ఆత్మ. అటువంటి ఆత్మ తెలుసుకోవడమే ఆత్మగా మారిపోవడం. దానికి మళ్ళీ తెలుసుకున్న తర్వాత తెలుసుకున్నవాడు తెలియబడినది అని రెండు ఉండవు. తెలుసుకోవడమే తానైపోవడం. చూడండి, ఇప్పుడు నేను అలా వెడుతున్నాను, వెడుతూ వెడుతూ ఏం చేశాను, ఏమో ముందుకు వెళ్ళిన తర్వాత నీళ్లు దొరుకుతాయో దొరకవు అని ఒక కలశతో ఒక నదిలో నీళ్లు తీసుకుని కలశలో పట్టుకున్నాను. ఇప్పుడు నదీ జలాలు ఏమయ్యాయి? కలశ జలాలు అయ్యాయి. ఇప్పుడు ఆ కలశ జలాలు పట్టుకుని కొంత దూరం నడిచి వెళ్ళాను, చాలా ఎండగా ఉంది. నేను ఇప్పుడు ఆ నీళ్లు కొన్ని కలశలోవి తాగేశాను. ఇప్పుడు ఆ నీళ్ళు ఏమయ్యాయి? నేనైపోయాయి.
తప్ప ఇంకా నదీ జలాలు, కలశ జలాలు, నాలో జలాలు అని ఉండవు. నేనైపోయాయి అంతే, నేను తాగేగాని. అట్లాగే ఆత్మని తెలుసుకోగానే తాను ఆత్మ అయిపోతున్నాడు. కానీ దానికి ఉన్నటువంటి పెద్ద పరిమితి ఏమిటంటే, ఏది నిజమైనటువంటి సద్వస్తువో, ఏది సత్యమో, ఏది శాశ్వతమో అది సాధన చేస్తే తప్ప తెలియదు. సాధన చేయకుండానే సత్యంలా ఆత్మలా మిగిలినవి కనపడిపోతుంటాయి. ఎందుకు కనపడిపోతూ ఉంటాయంటే నిజానికి ఆత్మ కాంతి దాని మీద పడుతోంది, పడిన కారణం చేత అలాగే ఉన్నట్టు కనపడుతుంది. అందుకే స్ఫటికలింగారాధనం చాలా గొప్పది అంటూ ఉంటారు. శివలింగారాధనమే చాలా గొప్పది, స్ఫటికలింగారాధన జ్ఞానకారణము అంటారు. అందుకే పీఠాధిపతులు అందరూ స్ఫటికలింగాన్ని చంద్రమౌళీశ్వర అన్న పేరుతో అర్చన చేస్తారు. స్ఫటికలింగానికి ఉన్న గొప్పతనం ఏమిటి అంటే, మీరు స్ఫటికలింగం దగ్గరికి మారేడు దళం తీసుకెళ్ళి ఇలా చూపించారనుకోండి, శివలింగం అంతా ఆకుపచ్చగా కనపడుతుంది. మీరు ఎర్రటి పువ్వు తీసుకెళ్లారనుకోండి, శివలింగం అంతా ఎర్రగా ఉంటుంది. మీరు శివలింగం వెనకాతల దీపం పెట్టారనుకోండి, శివలింగంలో దీపం కనపడుతూ ఉంటుంది. విశాఖపట్నంలో కొమ్మాదిలో ఒక అద్భుతమైనటువంటి శివాలయం ఉంది, వైశాఖేశ్వర దేవాలయం అని, స్ఫటికలింగం. నేను ఆ ప్రాంతంలో ప్రవచనాలు చేసినప్పుడు నాకు ఆ దేవాలయ దర్శనం చేయడం నాకు ఎంతో ఇష్టం. పెద్ద స్ఫటికలింగం. ఆ స్ఫటికలింగం దగ్గర వెనక దీపం పెడితే అందులో దీపం కనపడుతూ ఉంటుంది. దాని దగ్గర పుష్పార్చన చేసేటప్పుడు ఒక గులాబీ పువ్వు పట్టుకుంటే ఎర్రగా కనపడుతుంది. దాని మీద కొద్దిగా పసుపు నీళ్లు పోస్తే శివలింగం అంతా పసుపు అయిపోతుంది. దాని మీద కొద్దిగా కుంకర నీళ్లు పోస్తే ఎర్రగా అయిపోతుంది. దాని మీద నీళ్లు పోసి వదిలేస్తే ఏమీ కాదు, అది తెల్లగా అలాగే ఉంటుంది. అంటే తానేమీ కాదు, తన దగ్గరికి వచ్చినవన్నీ దానిలో కనపడుతూ ఉంటాయి. అది ఎర్రగా కనపడుతుంది, కానీ నిజానికి అది ఎరిపోయా కాదు. ఆత్మ అంతే, తను ఏమీ కాదు, తను అలా ప్రకాశిస్తూ ఉంటుంది. దాని ప్రకాశం పడి దానిలాగే కనపడుతూ ఉంటాయి. నిజానికి ఈ శరీరం తనంత తాను శాశ్వతమైతే పడిపోయిన శరీరాలన్నీ 4 గంటలు అయ్యేటప్పటికీ కర్ర ముక్కలా ఎందుకు అయిపోతున్నాయి? ఇలా పట్టుకుని కాలు దగ్గర పైకెత్తితే కర్ర లేచినట్టు లేచిపోతోంది. ఎందుకని అలా ఎందుకు జడీభూతం అయిపోతుంది, అలా కర్రలా ఎందుకు అయిపోతుంది అంటే, రామాయణం ఉత్తరకాండలో అంటారు, ఒక్కసారి కానీ వాయువు వెళ్ళిపోయిందా కాష్టభూతాని జిజ్ఞిరి, కర్ర ఎలా అయిపోతుందో శరీరం అలా అయిపోతుంది, దహ్యమానము, దహింపబడుతుంది. ఆత్మయో అటువంటి వికారములు దానికి ఏమీ ఉండవు. ఆ కాంతి పడి ఎలా కనపడుతూ ఉంటుంది? నేనంటే ఇదే నేనులాగా కనపడుతూ ఉంటుంది. ఇది ఎన్ని మార్పులు చెందిపోతున్నా, ఇందులో ఇన్ని మార్పులు వస్తున్నాయి కాబట్టి ఇది ఆత్మయ్య ఉండదు అని తెలుసుకునే అవకాశం తేలికగా ఉన్నా కూడా ఇదే నేనని అనిపిస్తూ ఉంటుంది. అక్కడే భ్రాంతి మాయ.
దాన్ని దాటడం మన చేతిలో లేదు, ఈశ్వరానుగ్రహం చేతది ఉపసంహారం పొందాలి. అందుకు భక్తి. కాబట్టి ఇప్పుడు లక్ష్యమునకు పక్కన ఆశ్రయించి ఉన్న వాటి వలన భేదం ఏర్పడి మనం సద్వస్తువుని వదిలిపెట్టి అసద్వస్తువు వైపుకు వెళ్ళిపోతున్నాం. అది అమ్మవారి క్రీడ. అందుకే చూడండి, సీతమ్మని వెతుకుదామని బయలుదేరిన ఆయన అక్కడ మండోదరిని చూశారు. చూసి ఆవిడ హంసతూలికా తల్పం మీద పడుకుంది, మిగిలిన వాళ్ళందరూ నేల మీద పడుకున్నారు. నచాకులీనా నచహీన రూపా న దక్షిణా నానుపచారయుక్త భార్యా భవత్తస్య నహీన సత్వా నచాపి కాంతస్య న కామనీయ. చాలా గొప్పవాళ్లే. అన్యోన్య భుజసూత్రేణ స్త్రీమాలా గ్రథితా హిసా అంటారు మహర్షి. చేతులన్నీ పూలదండ కట్టినట్టు ఒకళ్ళ చేతులు ఒకళ్ళ మీద వేసుకుని పడుకున్నారు కాంతలు రావణ మందిరంలో. సీతమ్మ ఇలా పడుకోదు, అలా హంసతూలికా తల్పం మీద వేరే పడుకుని పట్టుచీర కట్టుకుని భూషణములను పెట్టుకుని వేరుగా పడుకుని అంత తేజస్సుతో ఉందంటే ఈమెయే సీతమ్మ అనుకున్నారు. ఎవరు? అంతటి బుద్ధిమతాం వరిష్టం. అంతే. అస్ఫోటయామాస చుచుంబపుచ్చం ననంద చిక్రీడ జగౌ జగామా స్తంభానరోహాత్ నిపపాత భూమౌ నిదర్శయన్ స్వాం ప్రకృతిం కపీనాం. గంతులేసేశారు, భుజాలు కొట్టేసుకున్నారు, తోక చివరి భాగం తీసుకున్నారు, ముద్దు పెట్టేసుకున్నారు, స్తంభాలు ఎక్కేశారు, కిందకి దూకేశారు. 4 పుస్తకాలు చదివి శంకరాచార్యులు వారి 4 ప్రకరణాలు చదివేటప్పటికీ ఆత్మ అర్థమైపోయినట్టుగా అనిపిస్తుంది. అర్థమైపోయింది. అర్థమైపోవడం కాదు, అనుభవంలోకి రావాలి. అనుభవంలోకి వస్తే అప్పుడు అసలు అర్థం చేసుకున్నది, అర్థము చేసుకోబడినది అని రెండు లేవు. ఆనంద స్థితిలో ఒక్కటే ఉండిపోతుంది. అది అనుభవంలోకి రావడానికి అటువంటి తోటి ఉన్నదని తెలుసుకోవడానికి చదువుకోవడం అంతే, అక్కడ వరకు. అది ఈశ్వరుడు ఎప్పుడో సిద్ధింపజేస్తాడు. కాబట్టి ఆ లక్ష్యమునకు భేదమును ఆశ్రయించి దగ్గరగా ఉండి అట్లా కనపడే ఉండేటటువంటి దానికి ఉన్న సూక్ష్మ భేదాన్ని అంత అద్భుతంగా చెప్పారు. ఎందుకనంటే అనాత్మని చెప్పగలరు కానీ ఆత్మని చెప్పలేరు. ఎందుకంటే అది అనుభవంలో చెప్పాలి కానీ నోటితో చెప్పడం కుదరదు దాని గురించి. అటువంటి దాని గురించి ఎన్ని ప్రకరణాల్లో ఎంత అద్భుతంగానో అది ఉన్నది అని నమ్మకం కలిగేటట్టు అంత బాగా చెప్పారు శంకర భగవత్పాదులు. ఎందుకంటే ఉన్న వస్తువు అదొక్కటే అన్నది నిరూపణం చేయడానికి మీకు నేను ఎన్నో ఉదాహరణలు ఇతపూర్వం చూపించాను. తాడు, పాము, స్తంభము, భూతము ఇవన్నీ కనపడుతున్నది, ఆరోపింపబడినది, యథార్థముగా ఉన్నది, సత్యమై ఉన్నది. ఆ సత్యము తెలిసే వరకు ఇది ఇలాగే ఉంటుంది అన్న విషయాన్ని ఆ శంకర భగవత్పాదులు ఆవిష్కరించే తీరు అంత గొప్పగా ఉంటుంది. మాయాసిద్ధి ప్రకరణము అని ఒక ప్రకరణం చేశారు ఆయన. ఆ ప్రకరణంలో ఆత్మ ఎప్పుడూ ఉన్నది ఎందుకు కనపడకుండా ఉంటుంది అన్న దాని గురించి మాట్లాడతారు. మాయా బ్రహ్మోపగత అవిద్యా జీవాశ్రయా ప్రోక్త అంటారు. బ్రహ్మమును ఆశ్రయించి మాయ ఉంటుంది, అది బ్రహ్మము యొక్క శక్తి. జీవుణ్ణి ఆశ్రయించి అవిద్య ఉంటుంది. ఎందుకనంటే ఆ మాయ వలన ఏమవుతుందంటే కాంతి పడుతోంది కదూ, ఆత్మ కాంతి పడి ఇదే నేను అంటే భ్రాంతి, మోహము, అవిద్య. ఇక దాని దగ్గర నుంచి ఇంక అన్నీ ప్రారంభమైపోతాయి. అక్కడ వస్తోందయా అని చెప్పి చిరచిద్గ్రంథిస్తదక్షయం జ్ఞేయమామోక్షాత్ అంటారు. చిత్ అంటే చైతన్యము, అచిత్ తనంత తాను చైతన్యము కానిది బుద్ధి. తనంత తానుగా బుద్ధి ప్రకాశించలేదు. ఆత్మ యొక్క కాంతి పడితే బుద్ధి ప్రకాశిస్తూ ఉంటుంది. కానీ బుద్ధియే గొప్పది, నా బుద్ధి, నేను నిర్ణయించా, నేను చేశా, నేను ఇలా వ్యూహం రచించా, ఇలా మాట్లాడా, ఇలా చెప్పా, అసలు అవన్నీ కాదు. అవన్నీ జరగడానికి దాని మీద ఒక కాంతి పడితే అది పనిచేస్తోంది. ఆ కాంతి పడుతున్నట్టుగా చేసినది ఏదుందో అది నువ్వు. కానీ నా బుద్ధి అని వృత్తిని పొందుతాడంటే బుద్ధి రూపాన్ని పొందుతాడు, మనోరూపాన్ని పొందుతాడు. అది ఎటువైపుకి వెళ్ళిపోతూ ఉంటే ఆ బుద్ధి అటువంటి రూపాన్ని పొందుతూ ఉంటాడు. కొడుకుని చూడగానే తండ్రిగా మారిపోతాడు, భార్యని చూడగానే భర్తగా, ప్రియురాలిని చూసినప్పుడు ప్రియుడిగా, ప్రియుణ్ణి చూసినప్పుడు ప్రియురాలిగా, సభలో శ్రోతగా, సభలో వక్తగా వృత్తిని పొందుతాడంటే నేను ఇది ఇప్పుడు అని అనుకుంటుంటాడు. ఈ మారిపోతున్నవన్నీ ఏమున్నాయో అవి ఆత్మ కాదు. మారడానికి ఇన్ని రకాల మార్పులు నువ్వు చెందడానికి కారణముగా ఏది ఉంటే మారుతున్నావో అది ఆత్మ. అందుకని అది సత్యం. మీకు తేలిగ్గా అర్థమయ్యేటట్టు చెప్పాలి అంటే బీయింగ్ is ఆత్మ, బికమింగ్ is జీవ. బీయింగ్ అంటే ఉండుట ఇంగ్లీష్లో. బీయింగ్ ఆత్మ ఎప్పుడూ ఉంటుంది. ఎప్పుడూ ఉండి దాని కాంతి పడుతుంటే బుద్ధి, మనస్సు, చిత్తము, అహంకారము వీటి వల్ల ఏమవుతుందంటే నేనిది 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 అని అంత త్వరగా మారిపోతూ ఉంటాడు. ఏదో గుర్తొస్తుంది నేను ఉద్యోగిని, ఏదో గుర్తొస్తుంది నేను పదవీ విరమణ చేసిన ఉద్యోగిని, వెంటనే గుర్తొస్తుంది నేను తండ్రిని, నేను మామగారిని, నేను శ్రోతని, నేను గురువుని, నేను శిష్యుణ్ణి, నేను పౌరుణ్ణి, నేను ఇంటి యజమానిని, ఈ పుస్తకాలు నావి, లాల్చీ నాది, నా రుద్రాక్షలు ఎందుకు తీశారు, నా తువ్వాలు ఎందుకు తీసుకున్నారు, నేను నాది, అలా నిరంతరం మారిపోతూ ఉంటాడు. ఇన్నిగా మారిపోతూ ఉండడానికి అవకాశం ఏది అంటే అసలన్నదోటి ఉంది కాబట్టి. అది లేనినాడు ఈ మార్పులే లేవు. పడుకుంటుంది. పడుకోవడం అంటే అయిపోయింది.
పట్టుకెళ్ళి అవతల పారేయాలంతే, ఇంకా కట్టెల్లో పారేస్తారు. ఇన్నిగా మారిపోతూ ఉండడానికి అసలన్నది ఒకటి ఉంది కాబట్టి, అసలు ఉన్నది ఏదో తెలుసుకున్న నాడు ఇన్ని రకాలుగా మారేది లేదు. అసలు ఎప్పుడు ఉండిపోయింది ఏదో అదిగా ఉండిపోతాం. ఈ మారిపోయేటట్టు చేస్తున్నది ఏదో అది మాయ. ఆ మారిపోతూ ఉండడంలో ఏమవుతుందంటే నేనిది, అప్పుడు అది అది రాగద్వేషాలు, మా అబ్బాయి మీ అబ్బాయి, నా శిష్యుడు నీ శిష్యుడు, మా గురువుగారు మీ గురువుగారు, మా ఇల్లు మీ ఇల్లు, నా లాల్చి నీ లాల్చి, ఎన్ని రకాలుగా మారితే అన్ని రకాలుగా జగత్తు మారుతూ ఉంటుంది, అన్ని రకాలుగా రాగద్వేషాలు వస్తుంటాయి. ఇది అనంతం, అది నిప్పు రవ్వలు రేగినట్టు రేగుతుంటాయి. ఎన్ని రాగద్వేషాలు, ఎన్ని పాప పుణ్యాలు, ఎన్ని సంకల్ప వికల్పాలు అలా నడిచి వెళ్ళిపోతూ ఉంటుందంటే ఆ మాయలో కాలం వెళ్ళిపోతూ ఉంటుంది. అసలు అది మాత్రం ఎప్పటికీ తెలియదు. ఈలోగా శరీరం పడిపోయింది. అసలన్నది ఒకటి ఉన్నదన్నది తెలిస్తే అప్పుడు మీకు బాగా అర్థమయ్యేట్టు ఇంకా చెప్పాలి అంటే, ఒక ఆయన ఉన్నాడు. ఆయన చాలా చాలా గొప్పగా నటించగలిగిన వాడు. ఆయనే బిచ్చగాడుగా వేశాడు. ఆయన ఒకప్పుడు గొప్ప ఐశ్వర్యవంతుడు, అందరికీ దానాలు చేసేశాడు. చేసి ఆఖరికి ఆయన నిరుపేదైపోయాడు. నిరుపేదైపోయి ఆయన రిక్షా లాగుతున్నాడు. ఇప్పుడు అంత ఐశ్వర్యవంతుడు ఆయనే, అంత నిరుపేద ఆయనే. ఆయనే రెండు పాత్రలు ఇచ్చాడు. ఆయనకో కొడుకు. అప్పుడు ఆయనలాగే ఉంటాడుగా. ఆయన యవ్వనంలో ఉన్నాడు. ఆయన తండ్రి ఇంత కష్టపడుతున్నాడని అతను కష్టపడి చదువుకుని వృద్ధిలోకి వచ్చి వైద్యుడై ఆయన ధర్మం తప్పకుండా సంపాదిస్తున్నాడు. ఇప్పుడు ఇంతకీ తండ్రి గారిగా అంత ధర్మదాత అయినటువంటి ఒక వృద్ధుడైనటువంటి ఒక వ్యక్తి, ఆయనే నిరుపేదైపోయి రిక్షా లాగుతున్నవాడిగా ఒక పాత్ర, ఆయనకి కొడుకుగా ఆయనే. ఇవన్నీ తాత్కాలికాలు. ఆయన పేరు సుబ్బారావు, అయితే నాగేశ్వరరావు. నిజానికి ఆయన్ని మీరు పిలిచి మీరు ఎవరండి అంటే, నేను ధర్మదాతనండి, నేను ఇన్ని దానాలు చేశానండి, అన్నీ చేసి పోగొట్టుకుని రిక్షా లాగిన వాడినండి, మా అబ్బాయి అండి, ఇవన్నీ చెప్పడం, నేను నాగేశ్వరరావునండి అంటాడు. నిజంగా ఆయన సభలోకి వచ్చారనుకోండి, అప్పుడు ఆయన ఏవేవి నటించారో ఆ పాత్రలతో పిలవరు. నాగేశ్వరరావు గారు వచ్చారు, నాగేశ్వరరావు గారు ఇన్ని పాత్రలు ఎంత బాగా నటించారో అంటారు. నాగేశ్వరరావు కూడా సత్యం, ఎందుకంటే నామరూపాల సత్యం కదా. అప్పటిదాకా పోను అలా అనుకోండి. అలా ఆత్మ సత్యం, ఈ కడుతున్న వేషాలన్నీ అసత్యం. అది ఉంది కాబట్టి ఇవన్నీ వచ్చాయి, వేషాలన్నీ వచ్చాయి. అసలు నాగేశ్వరరావు గారే లేకపోతే, ఆయన కాలధర్మం చెందితే ఈ పాత్రలన్నీ ఎలా వస్తాయి? వస్తాయా? ఇంకా రావు. కాబట్టి అదిగో ఆ స్థితిని పొందడం, ఆ ఆత్మని తెలుసుకోకుండా అడ్డొస్తోందే అది మాయా. అది గొప్పతనం ఏమిటంటే అది అడ్డొచ్చినట్టు ఉండదు, చాలా సంతోషంగా ఉన్నట్టు ఉంచుతుంది. ఇన్ని రకాలుగా మారిపోతూ ఉండడం, ఇన్ని భావాలు, ఇన్ని రాగాలు, ఇన్ని ద్వేషాలు, ఇన్ని మమకారాలు, ఇన్ని బంధాలు, ఇన్ని బంధుత్వాలు, ఇవన్నీ ఎక్కడో ఏవో సంతోషకారకాలు. అందుకని వాటినే స్మరిస్తూ ఆనందపడిపోతూ గడిపేస్తూ ఉంటాడు. అయ్యయ్యో నేను భ్రాంతిలో వెళ్ళిపోతున్నాను, అసలు సత్యం గురించి ఆలోచన కూడా చేయట్లేదు అన్నది కూడా అనుకోడు, అనుకోకుండానే గడిచిపోతుంటుంది. ఎంత విచిత్రం నిజంగా మాయ యొక్క శక్తి. కాబట్టి అది దాని వలన నీవు ఒక జీవుడవని, నీకు పరిమితమైన పరిస్థితి అని అనుకుంటున్నావు. ఒక కుండ ఉంది, కుండలో ఆకాశం ఉంటుంది. కానీ నిజానికి ఆకాశం కుండలో ఉందా? కుండ పగిలిపోతే కుండ పోయింది, ఆకాశం అలాగే ఉంది. ఘటాకాశం మఠాకాశం అయింది, మఠాకాశం గోడలు తీస్తే అనంతాకాశం అయింది. కుండ అశాశ్వతం, ఆకాశం శాశ్వతం. నువ్వు ఆకాశం, నువ్వు కుండ కాదు. కానీ వచ్చిన గొడవ ఏంటంటే ఇలా 3 రోజులు కూర్చుని చెప్పినా బాగుంటుంది, మంగళం చెప్పేగానే నేను కోటేశ్వరరావు వచ్చేస్తుంది మళ్ళీ. ఇది పోవాలంటే ఎక్కడో మొదలెట్టాలి, ఎక్కడో మొదలెట్టి అధ్యయనం చేసి ఇది ఉన్నది అని శంకర భగవత్పాదులు అంత తాపత్రయపడి చేసిన బోధ చదువుతున్నారనుకోండి, ఉత్తమ కర్మలు చేస్తూ అధ్యయనం చేస్తూ వెళ్ళగా ఎక్కడో ఈశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. పాత్రలో ఉన్న బియ్యం అన్నీ అన్నం అయిపోయినట్టు ఒక రోజున జ్ఞానము కలుగుతుంది. ఆ జ్ఞానాద్దేవత కైవల్యం. అప్పుడు అసలైన నువ్వెవరో తెలిసిపోతుంది. అదే భగవాన్ రమణ అరుణాచలంలో అస్తమానం నువ్వెవరో నువ్వు తెలుసుకో అంటుండేవారు. అది తెలిసిపోతే ఇంకే. కాబట్టి దాని కొరకు భక్తి, అదే జీవబ్రహ్మైక్య సిద్ధి. కాబట్టి ఈ భేదము ఆత్మలాగా కనపడుతున్న వాటిని విడదీసి నయితి నయితి నయితి, నువ్వు స్థూల శరీరం కాదు, సూక్ష్మ శరీరం కాదు, కారణ శరీరం కాదు, పంచకోశములు కాదు, బుద్ధి కాదు, చిత్తము కాదు, అహంకారము కాదు, ప్రాణవాయువు కాదు, ఉపవాయువులు కాదు అని ఒక్కొక్క దాన్ని విడదీసేసి పక్కకి తీసేసి ఆత్మని స్థిరీకరించి చూపించాలి, మనకి బోధ చెయ్యాలి. అందుకని నేతి నేతీతి దేహాధీనపోహ్యాత్మావశేషిత ఉపదేశ సాహస్రి అని శంకర భగవత్పాదులు చేశారు. అందులో చెప్తారు ఈ సిద్ధాంతం. అవిశేషాత్మబోధార్థం తేనా విద్య నివర్తిత. నేతి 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 అంటే నయితి నయితి నయితి, ఇది కాదు ఆత్మ, స్థూల శరీరం కాదు, సూక్ష్మ శరీరం కాదు, బలమైన వాదన చేత తొలగించి. అవును నిజం కదా, కాదు కదా. ఇది ఆత్మ ఏమిటి? ఇది ఆత్మ అయితే శరీరము నేనైతే గోరు తీసేస్తున్నాను కదా. మరి గోరు తీసేస్తే ఆత్మలో కొంత పోయిందా? అలా పోదు కదా ఆత్మ అయితే. అంటే స్థూల శరీరం నేను కాదు కదా. ఆత్మకి మళ్ళీ ఇది నాది అన్నది ఉండదు కదా. నా దూడ, నా ఆవు, నా కొడుకు, నా కూతురు ఇవన్నీ ఉంటాయి ఆత్మకి. అలా ఏం ఉండవు కదా ఆత్మకి. కాబట్టి ఇది నేను కాదు. నేను దీని గురించి ఆలోచిస్తున్నాను. దీని గురించి ఎంత ఆలోచించినా సున్నా. ఎందుకంటే మీకు నేను చాలా డబ్బిస్తాను, నేను హెచ్చవేత చెప్తాను, మీరు హెచ్చ వేసుకోండి, చిట్ట చివరి ఎంత వస్తే అంత ఇస్తానని అనుకోండి. 1 × 2, 2 ఒకట్ల 2 రూపాయలు ఇస్తారు, 2 మూళ్ళు 6, 6 నాలుగులు 24, 24 ఐదులు 120. అబ్బా అలా పెరుగుతోంది, ఎంత ఇస్తాడో అని హెచ్చ వేసుకుంటూ వెళ్ళారు కష్టపడి. కోట్ల మీదకి వెళ్ళింది. ఇంటూ 0 అన్నాను, ఎంత ఇస్తాను? ఏమీ ఇవ్వను. ఎందుకంటే ఎంత పెరిగినా చివరికి 0 పెట్టి హెచ్చ వేస్తే ఏమైంది? 0. దీన్ని పట్టుకుని ఎన్నింటిని పెంచుకుంటూ ఆలోచించినా చివరికి 0. ఎందుకంటే ఇదే ఉండదు, ఇదే సత్యం కాదు, ఇదే శాశ్వతం కాదు. ఇంకా నువ్వు అన్నది అందుకోవడానికి ఏముంది? అసలైంది ఒకటి ఉందని తెలిసినా చాలు, అది అందుకోవడానికి మళ్ళీ ఉత్తమ జన్మని ఇస్తాడు ఈశ్వరుడు. కాబట్టి అది బోధ చేసి చూపించారు. అబ్బాయి ఇది ఒకటి ఉన్నదని తెలుసుకోకుండా పఠంతు శాస్త్రాణి యజంతు దేవాన్ కుర్వంతు కర్మాణి భజంతు దేవతాః ఆత్మైక్యబోధేన వినా విముక్తి న సిద్ధ్యతి బ్రహ్మశతాంతరేపి. వివేక చూడామణి. నువ్వు యజ్ఞాలు చేయి, యాగాలు చేయి, దేవతల పూజలు చేయి, సహస్రాలు చేయి, అష్టోత్తరాలు చేయి, ఉత్సవాలు చేయి, ఎన్ని చేయి, అవన్నీ నీకు పాత్రతని కల్పిస్తాయి. చివరికి జ్ఞానము కలగాలి. జ్ఞానము చేత నీకు జీవబ్రహ్మైక్య సిద్ధి, అక్కడ మోక్షం, అది కలగాలి సుమా. అవన్నీ చేసిన తరువాత దాని ద్వారా నువ్వు తెలుసుకోవలసినది తెలుసుకుంటావు. శంకరాచార్యులు వారి గొప్పతనం ఎక్కడుందంటే, ఇవన్నీ ఎన్ని గ్రంథాలో రచన చేసి ఇచ్చారు, బోధ చేశారు, దానికి వ్యతిరేకమైన అసత్యములను ఖండించి ప్రచారం చేసిన వాళ్ళని ఒప్పించారు. ఏమీ మాట్లాడకుండా ముద్రబట్టి చెప్పారు. ఇలా అన్నారు. అర్థమైన వాళ్ళకి అర్థమైంది. చిన్ముద్ర పట్టుకుంటే అర్థం కాలా? ఏది లక్ష్యమో, ఏది లక్ష్యము చేరడానికి లక్ష్యములా కనపడి పక్క త్రోవ పట్టిస్తోందో అర్థమైపోవడానికి ఒక ముద్ర సరిపోలా? అందుకని అటువంటి ముద్రలు పట్టారు. ఒకట ఆయన చేసినటువంటి విశేషాలు ఆలోచిస్తే అసలు ఇది ఎవరికి సాధ్యం అవుతుందనిపిస్తుంది. అంత అద్భుతమైనటువంటి స్థితిని చూపించారు. మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.